ప్రియులారా, ఈ సమయంలో మనము Abraham గురించి కొన్ని విషయాల్ని ధ్యానించినట్లయితే బైబిల్ గ్రంథంలో Abraham ను ఉద్దేశించి కొన్ని అద్భుతమైన మాటలు రాయబడి ఉన్నాయండి. అందులో నుండి కొన్నింటిని మనం త్వర త్వరగా ధ్యానించినట్లయితే, మొదటిగా Abraham ను ఉద్దేశించి ప్రభు మాట్లాడినటువంటి మాట ఏంటిది అంటే, విశ్వాసులందరికీ తండ్రిగా Abraham పిలువబడ్డాడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 11వ వచనంలో ఆ మాటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే Abraham గురించి ప్రభు మాట్లాడినటువంటి ఒక అద్భుతమైన మాట, Abraham దేవుని ప్రవక్తగా పిలువబడ్డాడు. ఆది కాండము 20వ అధ్యాయము 7వ వచనంలో ఆ మాటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. చూడండి ప్రియులారా, Abraham గురించి రాయబడినటువంటి మూడవ మాటను మనం ధ్యానించినట్లయితే Abraham ను ఉద్దేశించి ప్రభువు చెప్పినటువంటి మాట ఏంటిది అంటే, Abraham దేవుని సేవకుడిగా పిలువబడ్డాడు. మనం బైబిల్ గ్రంథంలో ఆది కాండము 26వ అధ్యాయము 24వ వచనంలో ఆ మాటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే Abraham గురించి రాయబడినటువంటి ఒక అద్భుతమైన మాట, ఇజ్రాయేలీలకు పూర్వీకుడిగా పిలువబడ్డాడండి. ఆ మాటలు మనకు యెషయా గ్రంథము 51వ అధ్యాయం 2వ వచనంలో, అదేవిధంగా రోమీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం నుండి ధ్యానించినట్లయితే అక్కడ మనకు ఆ మాటలు కనిపిస్తూ ఉంటాయి. ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే Abraham దేవుని స్నేహితుడిగా పిలువబడ్డాడు. Abraham కు ఇవ్వబడినటువంటి పేర్లలో ఒక అద్భుతమైనటువంటి పేరు అది. లేదా Abraham గురించి చెప్పబడినటువంటి మాటల్లో ఒక అద్భుతమైన మాట ఏంటిది అంటే, Abraham దేవుని స్నేహితుడిగా పిలువబడ్డాడు. ఈ మాటలు మనకి దినవృత్తాంతములు 2వ గ్రంథము 20వ అధ్యాయం 7వ వచనంలో, యెషయా గ్రంథము 41వ అధ్యాయం 8వ వచనంలో, అదేవిధంగా యాకోబు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 23వ వచనంలో కనిపిస్తూ ఉంటాయి. ఆరోదిగా మనం ఆలోచన చేసినట్లయితే Abraham గురించి రాయబడినటువంటి మరొక అద్భుతమైన మాట, Abraham నమ్మకమైన మనస్సు గలవాడు అని చెప్పేసి వాక్యంలో రాయబడి ఉన్నది. ఈ మాటలు మనకు నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 8వ వచనంలో కనిపిస్తూ ఉంటాయి. ఏడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే Abraham గురించి బైబిల్ మొత్తంలో దాదాపుగా 272 సార్లు ప్రస్తావించడం జరిగినది తెలుగు బైబిల్లో. అదే ఇంగ్లీష్ బైబిల్లో మనం గమనించినట్లయితే 280 సార్లు Abraham యొక్క పేరును ప్రస్తావించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. క్రొత్త నిబంధన గ్రంథంలోనే దాదాపుగా 70 సార్లు Abraham యొక్క పేరును ప్రస్తావించడం జరిగినది. చూడండి ప్రియులారా, ఇంకా Abraham గురించి మనం చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు రాయబడి ఉన్నాయండి. ఈ రోజున మనము Abraham గురించి చెప్పబడినటువంటి మాటల్లో ఒక అద్భుతమైన మాట ఏంటిది అంటే, Abraham విశ్వాసులకు తండ్రిగా పిలువబడినాడు. మనకు ఆ మాటలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 11వ వచనం నుండి ధ్యానించినట్లయితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇంతకీ Abraham భక్తుడు విశ్వాసులందరికీ తండ్రిగా పిలువబడడానికి ఆయన చూపించినటువంటి విశ్వాసము లేదా ఆయన చూపించినటువంటి విధేయత ఏ విధంగా ఉన్నదో ఈ రోజున మనం ధ్యానించబోతూ ఉన్నాం. లేదా మరొక మాటలో చెప్పాలంటే Abraham ఏ విధంగా విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడో ఈ యొక్క వాక్యంలో ధ్యానించబోతూ ఉన్నాం.